రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ డివైఈఓకి సంబంధించి మరి ADINARAYANA ACADEMY మొదటి నుంచి కూడా ఒక సిస్టమేటిక్గా క్లాసెస్ కావచ్చు, అదే మాదిరిగా సిస్టమేటిక్గా టెస్టులు కూడా మ్యాక్సిమం టెస్టులన్నింటినీ కూడా మనం మ్యాక్సిమము జూలైలో స్టార్ట్ చేసాం. 2024 జూలైలో స్టార్ట్ చేసాం. ఈ నెల చివరికి మరి డివైఈఓకు సంబంధించిన 3 పేపర్ల టెస్ట్ సిరీస్ కూడా maximum first phase, second phase, third phase. Third phase రేపు 16వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది, 21వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది, 27వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది. సో థర్డ్ ఫేజ్ లో 3 గ్రాండ్ టెస్టులు మాత్రమే ఇస్తాం. సెకండ్ ఫేజ్ లో ఆల్రెడీ టెస్టులు ఇచ్చేసాం, ఫస్ట్ ఫేజ్ మొత్తం ఇచ్చేసాం. ఇక్కడ మనము ఎన్ని టెస్టులు ఇచ్చామనేది ముఖ్యం కాదు. మీరు చాలా మంది ఆ టెస్టుల సంఖ్య మాత్రమే చూసుకుంటారు తప్ప దాంట్లో ఉండే ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. సరే, ఏదేమైనా కానీ కొంతమంది 100 వేయచ్చు, కొంతమంది 150 వేయచ్చు, కొంతమంది 200 టెస్ట్ వేయచ్చు. కానీ మన దగ్గర మనం ఎన్నైతే మనము ప్లాన్ చేసుకుంటూ వచ్చామో నియర్లీ మనకు ఒక సుమారుగా 3 ఫేసుల్లో కలిసి ఒక 67 టెస్ట్ వరకు రావడానికి అవకాశం ఉంది. 67, 60 నుంచి 70 వరకు వచ్చే మ్యాక్సిమం అయితే. సో దీంట్లో ఎవరైనా కానీ ఇంకా చిట్ట చివరగా ఈ డివైఈఓకు సంబంధించి టెస్ట్ సిరీస్ ఎవరైనా ఇంకా చేయాలనుకునే మిత్రులకు ఇది ఒక సువర్ణ అవకాశం. ఎందుకంటే నేను చెప్పాను, ఎంత చదివామన్నది ముఖ్యం కాదు, ఎన్నిసార్లు మనం ప్రాక్టీస్ చేసామన్నది చాలా అవసరం. కాబట్టి ఎక్కువ సార్లు ఎక్కువ టెస్టులు డిఫరెంట్ డిఫరెంట్ స్థాయిలో మీరు ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల మీకు ఎక్కువ విజయ అవకాశాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఎవరైతే మనకు ఈ డివైఈఓకు సంబంధించి ప్రధానంగా గ్రాండ్ టెస్టులు కేవలం మేము ఆ 3 గ్రాండ్ టెస్టులు మాత్రమే రాస్తాము అనుకునే వాళ్ళకు కూడా మరి సపరేట్గా ఒక కోర్సు లాంచ్ చేయబోతున్నాం. 3 గ్రాండ్ టెస్టుల కోసం మాత్రమే కేవలము సపరేట్గా ఒక కోర్సు. అంటే ఆల్రెడీ మన దగ్గర పాత వాళ్ళు ఎవరైతే మన దగ్గర టెస్ట్ సిరీస్ కానీ ఇవి తీసుకొని ఉంటారో వాళ్లకు తప్పనిసరిగా ఆ గ్రాండ్ టెస్టులు అన్నీ వచ్చేస్తాయి. కొత్తగా ఎవరైనా కేవలం 3 గ్రాండ్ టెస్టులు మాత్రమే రాస్తాము అనుకునే వాళ్ళకు మాత్రమే మరి ఇక్కడ మనకు ఆ 3 గ్రాండ్ టెస్టులకు సంబంధించి ఒక ప్రత్యేక కోర్సు ఒకటి లాంచ్ చేస్తాం. ఇక్కడ కాకపోతే నేను ఒకటే చెప్తున్నాను, మన దగ్గర మీరు 3 గ్రాండ్ టెస్టులే కదా, కాస్ట్ ఆఫ్ లివింగ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ పెట్టారని చెప్పి అనుకుంటే నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ మనము ఎంత కష్టపడి ఒక టెస్ట్ చేస్తామో ఆ కష్టానికి మాత్రమే మనం ప్రతిఫలం తీసుకుంటాం. మనం ఇక్కడ ఎటువంటి ఏమంటాం, మనం ప్రతి రకరకాలుగా కాపీ పేస్ట్ పద్ధతులు నేను పాటించలేను. నాకు తెలిసిందల్లా కష్టపడి ఒక టెస్ట్ మాత్రం తయారు చేస్తాను అంతే. అంటే నా సొంత నాలెడ్జ్ తోటి మరి డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ నుంచి సేకరించుకొని తయారు చేసుకున్న సొంత నోట్స్లో నుంచి మరి ఒక టెస్ట్ని ఎడ్యుకేషన్ 1లో ఒక టెస్ట్, ఎడ్యుకేషన్ 2లో ఒక టెస్ట్, జనరల్ స్టడీస్లో ఒక టెస్ట్, ఈ 3 రకాల టెస్టులని మరి మనకు దగ్గర అంటే ఆల్రెడీ ఎవరికైతే అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో ఈ 3 రకాల టెస్టులను కలిపి ఒక చిన్న కోర్సు రూపంలో అందించడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే, నేను చెప్తున్నా, మొదటిసారి చెప్తున్నాను, ఇక్కడ మనం ఆ కోర్సు ఎంత కాస్ట్ పెట్టామో దాంట్లో ఎంత కాస్ట్ ఉంటుందో అంత కాస్ట్లోనే మనము అది అందించగలుగుతాం తప్ప వాటిని ఎటువంటి పరిస్థితుల్లో మనం తగ్గించుకోలేము. కాకపోతే మీరు తీసుకునేటప్పుడు మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పనిసరిగా మా ఫోన్ నెంబర్ ఉంటుంది మన యాప్లో, ఒకసారి ఫోన్కు కాల్ చేసి దాని యొక్క విధి విధానాలు మొత్తం తెలుసుకున్న తర్వాత మాత్రమే తీసుకోవడానికి ప్రయత్నించండి ఎవరైనా కానీ. ఎందుకంటే మనం తీసుకున్న తర్వాత మీరు ఎవరు బాధపడకూడదు. తీసుకున్నప్పుడు కూడా హ్యాపీగా మీకు నచ్చుతుంది, కంపల్సరీగా మీకు నేను ఉపయోగపడతాను, టెస్టులు ఉపయోగపడతాయి అనుకుంటే మాత్రమే తీసుకోండి. ఎవరిని బలవంత పట్టట్లేదు. ఎవరికైతే మీకు అవసరం అనుకుంటారో మాత్రమే వాళ్ళే తీసుకోండి. ఇక్కడ మనం డివైఈఓ ఎగ్జామ్ అనేది ఒక డివిజన్ స్థాయి ఉద్యోగానికి మనం ప్రిపేర్ అవుతున్నాం. ఆ డివిజన్ స్థాయి ఉద్యోగానికి ప్రిపేర్ అయ్యేటప్పుడు మరి దానికి సంబంధించి ఎంత స్టఫ్లో మనకు ఆ క్వశ్చన్ పేపర్ కానీ లేకపోతే ఆ క్వశ్చన్ పేపర్ తయారు చేసే వ్యక్తులు వారికి ఉండే క్రెడిబిలిటీ ఏంటి, చాలా మంది మరి ఇవన్నీ చూస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు 100 రూపాయలకి ఇచ్చారా, 200 రూపాయలకి ఇచ్చారా, లేకపోతే అన్ని కోర్సులో ఆ తర్వాత అన్ని టెస్టులు కలిపి ఒకే కోర్సులో తక్కువ తక్కువ కాస్ట్గా ఇచ్చారా, ఇవన్నీ ఒక్కొక్కరిది ఒక్కొక్క వ్యక్తిగతం. నేను ఎవరిని కూడా కామెంట్ చేయట్లేదు. మన దగ్గర మనం ఎంతవరకు అయితే, నేను చెప్తున్నా కదా, నేను ఇక్కడ ఎంతవరకు అయితే కష్టపడతానో ఆ కష్టానికి తప్పనిసరిగా నేను ఎంతైతే మనం కష్టపడో దానికి తగ్గట్టుగానే మన కోర్స్ కాస్ట్ ఉంటుంది. ప్రతి కోర్సు కాస్ట్ మన దగ్గర అంతే ఉంటుంది. ఇక్కడ మనము వేరే వాళ్ళతో మనం ఎప్పుడు పోల్చుకోలేము. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్ట్రాటజీ కాబట్టి అవన్నీ మనం ఏం చేసుకోలేము. కాబట్టి ఇక్కడ మనము పర్ఫెక్ట్ గా మీకు ఉపయోగపడతాము అనుకుంటే మాత్రమే. సో 27వ తారీఖు ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది, ఎడ్యుకేషన్ 1 వస్తుంది. 27వ తారీఖు నుంచి ఒక్కొక్క టెస్ట్ 1 వీక్ గ్యాప్లో, 27వ తారీఖు నుంచి తర్వాత 1 వీక్ గ్యాప్లో ఇంకో టెస్ట్ వస్తుంది, ఇంకొక 1 వీక్ గ్యాప్లో ఇంకో టెస్ట్ వస్తుంది. మొత్తం 3 టెస్టులు 1 వీక్ 1 వీక్ 1 వీక్ గ్యాప్లో వచ్చేస్తే ఫస్ట్ మనకు జనరల్ స్టడీస్ వస్తుంది, తర్వాత ఎడ్యుకేషన్ 1 వస్తుంది, ఎడ్యుకేషన్ 2 వస్తుంది. సో ఈ 3 టెస్టులకు సంబంధించి ప్రత్యేక కోర్సు ఉంటుంది. ఇది ఎవరికి కేవలం కొత్తగా కేవలం టెస్ట్ సిరీస్ రాయాలనుకునే మిత్రుల కోసం మాత్రమే. లేదు నేను మొత్తం టెస్ట్ సిరీస్ రాయాలనుకున్న వాళ్ళకి ఆల్రెడీ అందుబాటులో ఉంది. మన దగ్గర ఆల్రెడీ టెస్ట్ సిరీస్ రాసే పాత వాళ్ళందరికీ రేపు 16వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్, 21వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్, 27వ తారీఖున ఒక గ్రాండ్ టెస్ట్ వస్తుంది. ఇంతటితో మనము జూలైలో ప్రారంభించిన ఈ డివైఈఓకు సంబంధించిన పేపర్ 2, పేపర్ 3 కావచ్చు, 1, 2, 3 పేపర్లకు సంబంధించిన టెస్ట్ సిరీస్ మొత్తం కూడా ఈ నెల 27కి క్లోజ్ కాబోతుంది. ఇదంతా కూడా మీరు పర్ఫెక్ట్ తెలుసుకొని మనం ఎప్పుడైతే స్టార్టింగ్ లైన్ చెప్పాం ఎండింగ్ వరకు కూడా అవి తీసుకొచ్చాం. కొంతమంది నాకు కాల్ చేశారు, సార్ కొంత టెస్టులు చాలా తక్కువగా ఉన్నవి, మరి కొన్ని చోట్ల 150, 160 టెస్టులు చెప్పాను నీకు ముందే. ఎవరైనా కానీ ఒక చోట 150 ఉన్నాయా, 160 ఉన్నాయా మనకు అవసరం లేదు. మన దగ్గర మనము సిలబస్ను బేస్ చేసుకొని, సిలబస్లో ఉండే అంశాలను బేస్ చేసుకొని ఎంతవరకు అయితే మనం టెస్టులు ఇవ్వడానికి అవకాశం ఉందో అంతవరకు ఇవ్వడానికి ప్రయత్నం చేశాం. అంతకు మించి మనం ఇవ్వలేం కదా ఇంకా. సో కాబట్టి నేను ఓన్లీ నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేసి ఇవ్వగలిగాను. సో అవన్నీ కూడా మీరు తప్పుగా అనుకోకండి, మనం పర్ఫెక్ట్గా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక టెస్ట్ సిరీస్ యొక్క గ్రాండ్ టెస్ట్కు సంబంధించి కూడా నేను వివరాలు మొత్తం చెప్తూ వచ్చాను మొత్తానికి. సో ఈ మంచి అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? మరి ఎవరైనా కొత్త వాళ్ళు మరి టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. అదే మాదిరిగా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్ ఉంటే ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేసి మీకు క్లియర్గా అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు ఏదైనా టెస్ట్ సిరీస్ తీసుకోవాలన్నా కానీ ఇంకా సమయం ఉంది కాబట్టి వాటి అన్నింటిని మంచిగా ఉపయోగించడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? ఇక మనకు ఈ డివైఈఓకు సంబంధించిన ఎగ్జామ్ పోస్ట్ పోన్ విషయం సంబంధించి మరి అదే మాదిరిగా ఈ కోర్టు కేసులకు సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్స్ ఏం లేవు కాబట్టి ఇక పోస్ట్ పోన్ అవుతుందనే ఆలోచన మాత్రం ఎవరు పెట్టుకోకండి. మాక్సిమం మార్చిలో ఎగ్జామ్ జరుగుతుందన్న కోణంలో మాత్రమే మీ ప్రిపరేషన్ కొనసాగించండి, ఓకేనా? Thank you.